అందమైన కుందనపు బొమ్మలాగా కనబడుతున్నారే ఆ ఇద్దరు. వాళ్ళిద్దరి పేర్లు ఇందు, బిందు. ఎప్పుడూ చలాకీగా తిరుగుతూ ఊళ్ళో అందరినీ ప్రేమగా పలకరిస్తూ ఉండేవారు. వాళ్ళ అమ్మ మిషన్ కుడుతూ ఉండేది. నాన్న వ్యవసాయం చేస్తుండేవాడు. దాంతో ఇందుకి మిషన్ కుట్టడం వచ్చింది. బిందుకి వ్యవసాయం చేయటం వచ్చింది. బిందు, చూసావా, నేనీరోజు నాన్న చొక్కా మీద ఈ బొమ్మ ఎంబ్రాయిడరీ చేశాను, చాలా బాగా వచ్చింది అంటూ చొక్కా చూపించింది. ఆ చొక్కా బిందుకి కూడా నచ్చింది. అబ్బా, చొక్కా ఎంత బావుందో, నాన్న భలే ఉంటాడు ఈ చొక్కాలో అంటూ ఇద్దరూ కలిసెళ్ళి ఆ చొక్కా వాళ్ళ నాన్నకందించారు. ఆ చొక్కా చూడగానే నాన్నకి చాలా సంతోషం వేసింది.
నా కూతుర్లు బంగారమే
అంటూ వాళ్ళమ్మతో గర్వంగా చెప్పాడు. ఆ బంగారమే అంటూ ఇంట్లో కూర్చోబెట్టుకోండి, పెళ్లిళ్ళు మాత్రం చేయకండి అంటూ అందరి అమ్మల్లాగే ఉండే సహజమైన కోపంతో చెప్పింది.
వాళ్ళకేమే, వాళ్ళ కోసం రాజకుమారులు రెక్కల గుర్రం మీద వస్తారు
అని ప్రతి ఇంట్లో ఉండే నాన్నలాగే కూతుర్లని వెనకేసుకొచ్చాడు. ఒకరోజు నాన్న వ్యవసాయం కోసం పొలం దగ్గరికి వెళ్ళాడు. చిన్న కూతురు బిందు అక్కడికి వెళ్ళింది. నాన్న అక్కడ చెట్టు కింద దిగులుగా కూర్చుని ఉన్నాడు. ఏమైంది నాన్న, అలా ఉన్నావు?
ఈసారి వ్యవసాయంలో నష్టం వచ్చేలా ఉంది. పంట దిగుబడి ప్రతి సంవత్సరానికి తగ్గిపోతూ ఉంది. ఎంత కష్టపడుతున్నా ఫలితం రాలేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదమ్మా.
నాన్న, ముందు మీరు బాధపడటం ఆపండి. ప్రతి సంవత్సరం ఒకే పంట వేస్తే భూమి డొల్లగా మారుతుంది. అందుకే సంవత్సరం సంవత్సరం పంట మారుస్తూ ఉండాలి అంటూ వ్యవసాయం గురించి తనకు తెలిసిందంతా చెప్పసాగింది. కూతురు చెప్తుంటే తండ్రికి ఏదో తెలియని ఉత్సాహం వచ్చింది.
అయితే ఇప్పుడు ఏ పంట వేద్దామమ్మా?
డ్రాగన్ ఫ్రూట్ వ్యవసాయం చాలా లాభసాటిగా ఉందంట నాన్న. బాగా చేసుకుంటే అది మనకి లాభం తీసుకొస్తుంది అని ప్రస్తుతం వ్యవసాయం గురించి చెప్పింది. నాన్నకి ఆ డ్రాగన్ ఫ్రూట్ వ్యవసాయం బాగా నచ్చింది. వెంటనే దాని గురించి ఆరా తీయటం మొదలెట్టాడు. వ్యవసాయం ఎలా చెయ్యాలి, ఎవరికమ్మాలి, ఎంత ధర పెరుగుతుంది, ఎంత ఖర్చవుతుంది, అన్ని వివరాలు సేకరించాడు. వెంటనే డ్రాగన్ ఫ్రూట్ వ్యవసాయం ప్రారంభించాడు. డ్రాగన్ ఫ్రూట్ వ్యవసాయంలో ఆరితేరిన ధనుంజయతో పరిచయం పెంచుకున్నాడు. అతనికి అమ్ముతూ ఉండేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. దేవుడు చదరంగమాడినట్టు మనుషుల జీవితాలతో కూడా ఆడుతుంటాడు.
అలా అమ్మకి ఒక అంతులేని వ్యాధి వచ్చింది. తక్కువ రోజుల్లోనే అమ్మ కాలం చేసి వెళ్ళిపోయింది. ఆ రోజు ఆ ఇద్దరు కూతుళ్ళు పాతాళగంగ పొంగినట్టు ఏడ్చారు. కాలం చాలా విచిత్రమైనది. మనకి కావలసిన వాళ్ళని మన కళ్ల ముందే తీసుకెళ్తుంది. తర్వాత వాళ్ళని మర్చిపోయేలా కూడా చేస్తుంది. బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన మాటల వల్ల నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు సుందరమ్మ. కాని మనసంత సుందరంగా ఉండేదేం కాదు. ఆమె నాన్నకు భార్య అయింది కాని వీళ్లకి తల్లి కాలేకపోయింది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లకి సవతి తల్లి పోరు మొదలైంది. కొన్ని రోజుల్లోనే నాన్నని తన వైపుకు తిప్పుకుంది ఆ సుందరమ్మ. వాళ్ళిద్దరికీ ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆ కొడుక్కి ఇందు బిందు ఇద్దరు పనిమనుషులుగా తయారయ్యారు. చాలా నీళ్లు తోడావు కదా, చేతులు నొప్పిగా ఉన్నాయా? పర్లేదులే అక్క, మన తమ్ముడి కోసమే కదా అంటూ కష్టాన్ని కూడా ప్రేమగా మార్చుకున్నారు ఆ ఇద్దరు. ఇంట్లో పనంతా నువ్వే చేసావు కదా, ఒళ్ళు నొప్పులుగా లేవా అని చెల్లి అక్కని అడిగింది. అక్క ఆ ప్రశ్నకి నవ్వుతూనే సమాధానం చెప్పింది. అలా ఇద్దరూ అక్క చెల్లెళ్ళు ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకుంటూ వాళ్ల కష్టాన్ని వాళ్లే తీర్చుకుంటూ ఉన్నారు.
సుందరమ్మ, వాళ్ళు కూడా నీ బిడ్డల్లాంటి వాళ్లే కదా. వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయిస్తే వాళ్ళెలా బ్రతకాలి
అని ఎప్పుడైనా అడిగితే ఇక ఆ రోజు రాద్ధాంతమే. ఇంట్లో చిన్న కురుక్షేత్రమే మొదలయ్యేది. సుందరమ్మ నోరుకు భయపడి నాన్న కూడా ఏం మాట్లాడలేకపోయేవాడు. ఆ ఇల్లు తన పేరు మీద రాయించుకుంటుంది. జీతం లేని పని మనుషుల్లాగా ఇందు బిందులు మారిపోయారు. వాళ్లకి మూడు పూటలా అన్నం పెట్టడమే చాలా కష్టమనిపించేది.
నేను మీకు అమ్మని తీసుకురాలేకపోయానమ్మా, నన్ను క్షమించండి.
కూతుర్ల ముందు నాన్న ఏడ్చేవాడు. నాన్నని చూసి కూతుళ్ళు కూడా ఏడ్చేవారు. ప్రతిరోజు రాత్రి వీళ్ల ముగ్గురు ఏడుపుల్ని ఆ చందమామ ప్రశాంతంగా గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు పొలం పనులు ముగించుకొని ఇందు బిందులు ఇంటికొచ్చారు. ఇంటికొచ్చేసరికి అక్కడ ఇద్దరు ముసలివాళ్లున్నారు. ఆ సమయంలో నాన్న ఇంట్లో లేడు. వీళ్లే అండి మా అమ్మాయిలు అంటూ ఆ ముసలి వాళ్లకి ఈ ఇద్దరు అమ్మాయిల్ని పరిచయం చేసింది సుందరమ్మ. ఆ ఇద్దరు ముసలివాళ్లు అమ్మాయిల్ని చూసి నవ్వారు. ఏదో పని మీదొచ్చుంటారని ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళకి నమస్కారం చేశారు. చాలాసేపు మాటల తరువాత తెలిసిందేంటంటే వాళ్ళు ఈ అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చారని. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ ఇద్దరు ముసలివాళ్లు చూసి వెళ్లిపోయారు. సాయంత్రం ఇంటికొచ్చిన నాన్నకి విషయం తెలిసింది.
సుందరమ్మ, నువ్వు చేసేదేమైనా సరిగ్గా ఉందా? రేపో మాపో చచ్చిపోయే వాళ్ళకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా? కొంచెమైనా మతుండే పని చేస్తున్నావా?
వాళ్ళకి ఒక్కొక్కరికి 100 ఎకరాల ఆస్తుంది. రేపో మాపో చచ్చినా ఆస్తంతా మనకే వస్తుంది. ఆ విషయం మీ మట్టి బుర్రలకు అర్థం కావట్లేదా అంటూ బాగా కోపంగా చెప్పింది.
వెధవ ఆస్తి కోసం నా బిడ్డల్ని తాకట్టు పెడతావా?
ఆస్తి మీరేమైనా సంపాదించారా?
అందుకని జీవితాంతం వాళ్ళని పసుపు కుంకాలు లేకుండా బ్రతకాలని చెప్తున్నావా?
దాందేముంది, వాళ్ళు చచ్చాక మళ్ళీ పెళ్లి చేసుకోమను.
రెండు పెళ్లిళ్ళా?
నేను నిన్ను చేసుకుంది కూడా రెండో పెళ్లేగా, ఏం కాదులే.
నువ్వేం చేసినా సరే నేను ఈ రెండో పెళ్లికి ఒప్పుకోను.
నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే నేను నా బిడ్డ ఊరేసుకుని చచ్చిపోతాం అని చెప్పేసి వెళ్ళిపోయింది. దాంతో తండ్రితో పాటు ఇద్దరు కూతుళ్ళు ఏం చెయ్యలేకపోయారు. ఆ రోజు రాత్రి కూతుళ్ల దగ్గరికి నాన్న వచ్చాడు. కాని ఏం మాట్లాడలేక సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ విషయం ఇద్దరు కూతుళ్లకు తెలిసింది. నాన్న, బాధపడకండి. మా వల్ల నిండు ప్రాణాలు బలి అవ్వటం మాకిష్టం లేదు నాన్న. ఈ పెళ్లికి మేము ఒప్పుకుంటాం అని కన్నీళ్లతో ఒప్పుకున్నారు. వాళ్ల నాన్న ఆపుకోలేక వలవలా ఏడ్చేశాడు. నాన్న ఏడ్చిన కన్నీళ్లతో ఇందు బిందుల కాళ్లు తడిచాయి. కొన్ని రోజుల్లోనే పెళ్లి ఏర్పాట్లు మొదలయ్యాయి. బలవంతపు పెళ్లి వల్ల ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ల ముఖంలో జీవకల లేదు. నాన్నేమో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయాడు. సుందరమ్మ మాత్రం వెలిగిపోతుంది. ఈ పెళ్ళయ్యాక ఆస్తి కూడా నా పేరు మీద రాయించుకుంటాను. 100 ఎకరాల మాగాని, 2 ఇల్లులు, ఈ చుట్టుపక్కల నా అంత ఆస్తిపరులు ఎవ్వరూ ఉండరు. లోలోపల మురిసిపోతుంది. చూస్తూ చూస్తూ ఆ పెళ్లి దగ్గరికొచ్చేసింది. చుట్టుపక్కల అందరికీ ఈ విషయం తెలిసినా సుందరమ్మ నోటికి భయపడి ఎవ్వరూ మాట్లాడలేదు. తల్లిలేని ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుందని అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. నాన్న మాత్రం కొండంత బాధని గుండెల్లో దాచిపెట్టుకుని చూస్తున్నాడు. పెళ్లి జరుగుతుండగా అక్కడికి ఇద్దరు యువకులొచ్చారు. ఆ ఇద్దరు యువకులు ఎవరా అని ఊరంతా చూస్తున్నారు.
నా పేరు రాకేష్, ఇతను నా తమ్ముడు ముఖేష్. పెళ్లి జరగడానికి మేము ఒప్పుకోం.
మా ఇంట్లో పెళ్ళాపడానికి నువ్వెవర్రా?
మేము వ్యాపారి ధనుంజయ కొడుకులం. మీ అక్క చెల్లెళ్ళు చెప్పే వ్యవసాయ మెలకువలు, ఇంటి పనులు, వీళ్ల ప్రవర్తన గురించి మా నాన్నగారికి తెలుసు. అందుకే వీళ్ళని మా ఇంటి కోడళ్లుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు
అనగానే అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. వ్యాపారి ధనుంజయ అంటే కోట్లకు పడగెత్తినవాడు. ఆయనకు ఎదురు చెప్పే ధైర్యం ఆ ఊళ్ళో ఎవ్వరికీ లేదు. సుందరమ్మతో సహా అందరూ మౌనంగా ఉండిపోయారు. ఆ ఇద్దరు యువకులు వీళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లారు.
ఆ రోజు నాన్న పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. చనిపోయిన వాళ్ళమ్మ ఆశీర్వాదం వల్ల వీళ్ళిద్దరికీ మంచి జీవితం దొరికింది. ఆ ఇద్దరమ్మాయిల్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ముసలోళ్ల దగ్గర సుందరమ్మ చాలా డబ్బు తీసుకుంది. ఆ బాకీ తీరేదాకా మా ఇళ్లలో చెరొక సంవత్సరం పని మనిషిగా ఉండాలని చెప్పి సుందరమ్మని ఆ ముసలివాళ్లు తీసుకెళ్లారు. నాన్న తన కష్టంతో కొడుకుని పోషించుకుంటూ కూతుర్ల బాగోగులు చూసుకుంటూ సంతోషంగా జీవితం గడుపుతున్నాడు. ధనుంజయ ఇంటి మొత్తానికి ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మకుటం లేని మహారాణుల్లా తయారయ్యారు. పుట్టింటి మర్యాద పోకుండా అత్తారింటి గౌరవంతో చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు.